ప్రభు పేరట దేవుని బిడ్డలు మీ అందరికీ సమాధానము కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. 130వ కీర్తన 7వ వచనము. ఇశ్రాయేలు, యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. ఆమేన్. ఇశ్రాయేలు అని పిలుస్తున్నారండి. ఇశ్రాయేలు అంటే అర్థము దేవుని ముఖమును చూచువాడు, అనగా దేవుని ముఖాన్ని చూచుచు ఆయనను ఆరాధించేటువంటి మనతో ప్రభు చెప్తున్నారు, యెహోవా మీదనే ఆశ పెట్టుకొనుము. ఈ రోజున మనుషులు కనబడినప్పుడు, బంధువులు కనబడినప్పుడు, స్నేహితులు కనబడినప్పుడు వారి మీద వీరి మీద ఆశ పెట్టుకుంటారండి. ఆ ఆశ ఏమి చేస్తుందంటే నిరాశ పరుస్తుందే కానీ ఏమాత్రము ఆశకు తగినటువంటి ప్రతిఫలం అయితే కలగదండి. ఎందుకంటే వాక్యం ఉంటుంది, ఏ మనుష్యుడు కూడా నమ్మదగినవాడు కాదు. మరి నమ్మదగినవాడు ఎవరంటే యేసయ్య ఒక్కడే. నమ్ముకున్న వారి ఎడల నమ్మదగినటువంటి సహాయకునిగా నిలిచి ఉన్నాడు. ఈ రోజున మరి నీ జీవితంలో నీకు ఏదైతే అవసరమై ఉన్నదో ప్రభు నీతో చెప్తున్న మాట ఏమిటంటే, ఇశ్రాయేలు అంటే దేవుని ముఖమును చూచుచు ఆరాధించేటువంటి నీవట ఆయన మీదనే ఆశ పెట్టుకోవాలట. మనము మనుషుల మీద ఆశ పెట్టుకోకూడదండి. మనకు అవసరం వచ్చినప్పుడు ఒకరి మీద మనం ఆశ పెట్టుకుంటే మనిషి ఏ రోజుకైనా మనలను ముంచి వేస్తాడు, లేక నమ్మక ద్రోహం చేస్తాడు, లేక మాయమాటలు చెప్పి మనల్ని వంచిస్తాడండి. అలాంటి సందర్భములో మనం ఏ మనిషి మీద కూడా ఆశ పెట్టుకోకూడదు. మనం పెట్టుకోవలసిన ఆశ దేవుని మీదనే. ఆయన మీద మనం ఆశ పెట్టుకుంటే మనకట కృప దొరుకుతుంది. కృప అనేది చాలా శ్రేష్టమైందండి. కృప అనేది మన చేతుల కష్టార్జితం కంటే, మన ఉద్యోగం కంటే, మన వ్యాపారము కంటే, మనకున్నటువంటి సిరి సంపదల కంటే, మనకున్నటువంటి భోగ భాగ్యాల కంటే, మనకున్నటువంటి ఆశీర్వాదము కంటే శ్రేష్టమైనది దైవ సంబంధమైన కృప అండి. ఆ కృప వలన మాత్రమే మనము దీవించబడతాం. ఆ కృప వలన మాత్రమే మన యొక్క ఆశలన్నీ తృప్తిపరచబడతాయి. ఆ కృప వల్ల మాత్రమే మన కుటుంబ అక్కలు తీర్చబడతాయి. ఆ కృపలో ఉన్నది దైవ సంబంధమైన ఆశీర్వాదం. మరి ఆ ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకోవాలంటే నీవట దేవుని మీదనే ఆశ పెట్టుకోవాలి. అప్పుడు ప్రభు ఏం చేస్తాడంటే నీకు అవసరమైనటువంటి అక్కరలను, నువ్వు ఆశపడిన దాన్ని నా ప్రభు నీ జీవితంలో తృప్తిపరుస్తాడు. నువ్వు తృప్తిపరచబడినప్పుడు నీ జీవితంలో కన్నీళ్లు ఉండవు, దుఃఖము ఉండదు, బాధ ఉండదు, ఏమంటే అవమానము అనేది నీ జీవితంలో కనబడదు. నీవు ఎంతో ఆశీర్వాదకరంగా నిలిచి ఉంటావు. మరి ఈ రోజున ఈ దైవ సంబంధమైన కృప కొరకు నువ్వు ఎప్పుడైతే ఆశపడతావో, నీవు ఎప్పుడైతే నా దేవుడు నాకు తోడై ఉన్నాడు, నా దేవుడు నాకు ఇస్తాడని దేవుని మీద ఆశపడతావో, అప్పుడు నీకు అవసరమైనటువంటి ప్రతి ఈవిని నా ప్రభు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. దేవుని ముఖము చూచుచు ఆరాధించేటువంటి మా జీవితంలో మీ ద్వారా మాకు తండ్రి సంపూర్ణ విమోచన దొరుకుతుందని, మీ ద్వారా మాకు కృప దొరుకుతుందని, అటువంటి శ్రేష్టమైన కృప మేము పోగొట్టుకొనక మా ప్రాణము కంటే విలువైనది దేవుని కృప అని, మా కష్టము కంటే, మా సంపాదన కంటే, మాకున్నటువంటి ఐశ్వర్యము కంటే విలువైనది దేవుని కృప అని, ఆ కృపను మేము పొందుకోవాలంటే మేము మీ మీద ఆధారపడి ఆశపడినప్పుడు మీరు మాకు సంపూర్ణమైనటువంటి బహుమతులను, ఈవులను అనుగ్రహిస్తానని మీరు మాకు ఈ రోజున ప్రామిస్ చేసి ఉన్నారు నాయన. ఇట్టి మాటలు మేము పోగొట్టుకొనక మా జీవితంలో మీరు నీరుగట్టి ఫలింపు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.